చెవులకి వెళ్తాయి సన్నికి పొగలు చూడండి.
వెళ్దాం అనుకుంటా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడ.
అయిపోయింది సర్వీస్.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
Hello guys, welcome back to our channel Pink Entertainments. ఏ నియాలో.
పప్పి పప్పి పప్పి.
మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నాకై.
ఈరోజు వీడియో ఏంది అనుకుంటున్నారా? ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. అది కూడా ఏంది, పానీపూరి. ఇటు చూడు.
సో ఈరోజు గోల్గప్పే తింటున్నాం. నేను, పింకీ. నువ్వు తింటావా అనియా? ఆమె తింటావా?
వాడు ఎప్పుడు ఆమె.
నమస్తే చెప్పు అందరికి.
నమస్తే కానీ.
నమస్తే భయా.
కిసి.
భయాను భయా భయా. భయా భయ్యా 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 నమస్తే భయ్యా.
సో చూడండి ఎవరు విన్ అవుతారో. ఖచ్చితంగా నేనే విన్ అవుతా. ఎందుకంటే ఆడోళ్ళు తినేంత పానీపూరి మొగోళ్ళు తినలేరు.
ఆ పానీపూరి మనకు వన్ బి ఏదో ఇక ఆమె తృప్తి గురించి బలవంతంగానైనా గెలవనికి తింటా. ఏదో ఇక ఆమె తృప్తి గురించి బలవంతంగానైనా గెలవనికి తింటా.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి చూశాడు.
అబ్బా
గెలవనికి తింటాడు, నేను గెలిచి చూపిస్తా. సో చూడండి,
నా వెనకాల నియార్ బాయ్ ఉన్నంత వరకు నా గెలుపు ఎప్పుడు నిశ్చయమే. అబ్బా
ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదు, పానీపూరి తిన్నప్పుడు స్వీట్ కూడా కావాలి కదా, అందుకే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నా. చూపిస్తారండి. ఇది స్వీట్.
ఇది హాట్ ఎంత బాగుంది కదా. ఇప్పుడు చెవులకెళ్ళి వెళ్తాయి సన్నికి పొగలు చూడండి, చెవులకెళ్ళి వెళ్తాయి సన్నికి పొగలు చూడండి.
చిన్నగా తినన్నా అంటే.
ఏదో ఎవడో ఎత్తుకుపోయేటట్టే ఉన్నాడు, ఏదో ఎవడో ఎత్తుకుపోయేటట్టే ఉన్నాడు, తింటుండాలి.
2 రోజులు వాష్రూమ్లో పక్కనే, 2 రోజులు వాష్రూమ్లో పక్కనే.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇప్పుడు నేను ఎవరైనా గుంజుకుంటురా?
అమ్ముజుడు ఎట్లా చూస్తుందో దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు లాగా, అమ్ముజుడు ఎట్లా చూస్తుందో దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు లాగా. మనోడు కానిస్తుంది.
ఏమైందన్నా, ఆగిపోయింది?
రిస్క్ చేద్దాం అనుకుంటా, రిస్క్ చేద్దాం అనుకుంటా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
ఇవాళ దాగా రే, నీకు తినిపిస్తుందా?
ఆడియన్స్.
అయిపోయింది సర్వీస్, అయిపోయింది సర్వీస్.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
చెప్పినా కదా పానీపూరి తినాలంటే ఆడోళ్ళని ఎవరు తినాలి. చెప్పినా కదా పానీపూరి తినాలంటే ఆడోళ్ళని ఎవరు తినాలి.
మీకు జోహార్లు.
ఆపే అంటున్నాడు.
అదే 100 ఇల్లులకి 200 మంది మొగోళ్ళు వస్తారు. ఆ 200 ఏ
ఆపే అంటున్నాడు సీదా.
పోనీ డైలాగ్ క్యాన్సల్.
వాడు కూడా చల్లబడ్డాడు. నాకైతే పోతలేవు.
నేనే ఓడిపోయినా ఎందుకు?
ఎన్నుండి లెక్క పెట్టు. జరుగు.
దాని అవతల మీరిద్దరు కూర్చో.
కష్టపడి చేసిన స్వీటు
ఈ స్వీటా?
తిను. అది కూడా తిను. నాకు తెలియదు మమ్ము, తిను.
అరే నెక్స్ట్ తినేటోళ్ళ కూర్చోదా?
వద్దు, ఇంకొంది.
మమ్ముని దండం పెడతాని కాలు మొక్తా నాకు వద్దు ప్లీజ్. మమ్ముని దండం పెడతాని కాలు మొక్తా నాకు వద్దు ప్లీజ్. పోతలే.
సరే అది ఒక్కటంటే తిన్నాను. ఆ, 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 ఆ.
ఉల్లిగడ్డలు లప్పిడేసుకొని తింటుండే. అట్లా తింటే తిన్నట్టే ఉంటది ఏమో, మొత్తం ఆనియన్ స్మెల్ వస్తుంది. ఎన్ని వేసిండు చూడు మూడు స్వీట్లో కూడా నీళ్ళు. ఎట్లుంది స్వీట్?
నీ అమ్మ తట్టెడు ఉప్పేసి. బాత్రూంలో పోయి మోషన్ పోతున్నా. అది ఇది.
ఎట్లుంది స్వీట్?
బురానంది ఉప్పు ఉప్పు
ఉప్పు కారం లేదా?
మొత్తం విషయమే.
నేను ఈడ పెద్ద స్క్రీన్లో అబ్జర్వ్ చేస్తున్నా. ఇప్పుడు అయిందా?
వేణు పర్సనాలిటీ వాడు.
అట్లా పర్సనాలిటీ కాదు అది, కారం కారం ఉంది.
నోరి వేణు నోరి ఇంత ఉంది.
రాత్రి మొత్తం మేడం ఆయన అదే బాగా.
ముందే బాత్రూంలో పోతే బయటికి రానే రాడు.
ఓ చూడు మళ్ళా నీళ్ళు నీళ్ళు తీసుకుంటా అక్క.
ఇగో సరే తిను తిను కానీ కానీ
అమ్మ అమ్మ అక్క పోతుంది.
ఇంగో ఇంగో కనిపిస్తుందా?
కనిపిస్తలే. జూమ్ చేయి, నోరుని జూమ్ చేయి.
సేమ్ పండుకోతిలా ఉన్నావు.
అక్కడ చూడు ఇప్పుడు అప్పుడు ఆను.
ఇది వితోండి.
చెల్లె మెల్లగా తింటుందని అన్న సర్దుకుపోవాల.
నువ్వు మధ్యలో పోయి కామెంటరీ.
అమ్ము చిన్న చెల్లె కదా, వదిలేసేయి, అమ్ము గెలవని.
పోయేతోడి పెద్దలు.
మా నియాల్ కానీ వాళ్ళకు నియాల్ ఇక
ఏమైందిరా? మినీ పానీపూరి డైరెక్ట్ డైరెక్ట్ అదే తింటాడు. నమస్తే చెప్పు నీ అబ్బాయి అందరికి.
ఇది అయిపోయింది.
కొంచెం కొంచెం
పంది తిన్నట్టు తిందా. వేణు డైరెక్ట్ అదేసుకుంటు నోట్లో. ఒక పాట పాడమ్మ అట్లనే నోట్లో పెట్టుకొని పాడు పాడు.
లాయిరి లాయిరి లల్లల్లా.
వేణు ఒక పాట వేసుకో.
అస్కి డ్యాన్స్ అది ఉంటుంది చూడక.
ఏది?
అది ఆడక్క అస్కి డాన్స్.
టీ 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 నేను ఆడతా పెట్టుకో.
ఓకే
ఎట్లా ఆడతారు?
కింద కూసో, కనిపిస్తలేవు.
ఓకే.
దాని మనం డాన్స్ ఆడదాం ఇట్లా.
మీ ఇద్దరి మధ్య అది
ఇద్దరు వేస్ట్, ఇద్దరు వేస్టే, సన్ని కూడా వేస్టే.
నేనే విన్నర్.
నువ్వు ఒక్కదాని మీద దున్నపోదు.
నియాల్ డాన్స్ ఆడదాం దా.
సేమ్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి చూసుకో.
నియాల్
నువ్వు కింద కూర్చో.
నా వామిటింగ్ వస్తుంది.
వాంతికి వస్తుందంట. నువ్వు అడిగో. నీకేమైందిరా పానీపూరి తిని?
మా ఓన్కి సపరేట్ పానీపూరి చేసిన.
నియాల్ ఇగో నియాల్. నీకు ఎట్లయితే పానీపూరి నాన్న పట్టు. తిని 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 తినే.
బాయ్. ఏం చేసినావు? ప్రొడ్యూసర్, డైరెక్టర్ సాబ్, డైరెక్టర్ సాబ్, డైరెక్టర్ గారు, ఓ డైరెక్టర్ గారు,
వినేదిలే
డైరెక్టర్ పక్కకు జరగండి.
వినేదిలే.
మీరు ఒకరు పానీపూరి సగం తిని సగం అట్లా ఇయ్యకూడదు, మీరు పక్కకు జరగండి.
నీకు ఇస్తలేనే కదా బాధపడుతున్నావు.
ఓ ఆడ చూడు, ఈయనతో ఇదే పర్షన్, పొద్దుగాల లేస్తే ఇదే పంచాయతీ. ఆడ చూడు రావు.
బాగున్నాయి.
నియాల్ నియాల్ కొంచెం జరగవా?
వాళ్ళతో నియాల్ గడు కూడా పోటీ పడుతున్నా.
చూసుకో. నమస్తే నమస్తే.
నేను ఏమైంది? ఆ? మళ్ళీ చెప్పు.
తోట వనములో జోడు జంపన కొడుకులో.
3 years.
సుశీరా ఎండింగ్ చెప్పేసి మా అమ్మయ్య.
సో ఫైనలీ పానీపూరి తినడంలో గర్ల్స్ ని మించి ఇంకెవ్వరు లేరని ప్రూవ్ చేసినాము. ఎంతమందికి పానీపూరి ఇష్టమో ఫస్ట్ కామెంట్ చేసేయండి. ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళది కామెంట్ పిన్ చేసి పెడతా. ఇంకొకటి, చాలా మంది వీడియోస్ చెయ్యండి, ప్రాంక్ వీడియోస్ అంటారు, కానీ ఏ ప్రాంక్ వీడియో చేయాలో కూడా మెన్షన్ చేయండి.
చలో నియాల్ బాయ్ బాయ్ చెప్పు.
సో ఫైనల్లీ పానీపూరి ఛాలెంజ్ ఎట్లా అనిపించిందో కూడా చెప్పండి. సన్నీ విన్ అయినాడా, నేను విన్ అయినాడో కూడా మీరే చెప్పండి.